ప్రభుత్వ ఆదేశానుసారం ప్రాథమిక పాఠశాల దామెర భీమనపల్లిలో పాఠశాల విద్యార్థులకు మంగళవారం తిథి భోజనాలు పెట్టించారు. ఈ సందర్భంగా గ్రామ మాజీ ఎంపీటీసీ సిలివేరు విష్ణు తన పుట్టినరోజును పురస్కరించుకొని విద్యార్థులందరికీ రెండు పూటల సరిపడేలా అరటి పండ్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఉదావత్ లచ్చిరామ్ మాట్లాడారు.
మర్రిగూడ మండలం ప్రాథమిక పాఠశాల దామర భీమనపల్లిలో పాఠశాల విద్యార్థులకు మంగళవారం తిథి భోజనాలు పెట్టించారు. రోజువారీ భోజనం లాగా కాకుండా ఒక ప్రత్యేకమైన విద్యార్థులు ఇష్టపడే బగారా రైస్, గుడ్లు, ఆలుగడ్డ కుర్మా, రుచికరమైన సాంబార్ను మధ్యాహ్న భోజనంలో భాగంగా అందించడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామ మాజీ ఎంపీటీసీ సిల్వేరు విష్ణు తన పుట్టినరోజును పురస్కరించుకొని విద్యార్థులందరికీ రెండు పూటలా సరిపడేలా అరటి పండ్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఉదావత్ లచ్చిరాం మాట్లాడుతూ, తిథి భోజనం అంటే ఒక ప్రత్యేకమైన భోజనమని, తిథి భోజనాలలో భాగంగా ఒక దాత సహాయంతో పండ్లు పంపిణీ చేయాలనే కార్యక్రమం కూడా ఉందని, ఆ దాత మాజీ ఎంపీటీసీ విష్ణు కావడం సంతోషకరంగా ఉందని అన్నారు. అలాగే మాజీ ఎంపీటీసీ సిల్వేరు విష్ణు మాట్లాడుతూ, పిల్లలకు పౌష్టికాహారం అందించడంలో భాగంగా ఈరోజు పండ్లు పంపిణీ చేయడం జరిగిందని, విద్యార్థులు బాగా చదువుకొని ప్రయోజకులుగా కావాలన్నారు. ఈ తిథి భోజనాల కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు జై మంజులత, కొండ శ్రీను, వాలంటీర్ సయ్యద్ అమీనా, అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ మల్లమ్మ, మధ్యాహ్న భోజన కార్మికురాలు యాదమ్మ, స్వీపర్ భూజాతమ్మ మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సహనావతు. ఓం సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినామధీతమస్తు మా మాం విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. మధ్యాహ్న భోజనం ప్రారంభం.
ఓకే అన్న, ఒక వీడియో తీసి. ఈరోజు పిల్లలు పౌష్టికాహారం తిథి భోజనంలో భాగంగా ఈరోజు పిల్లలు మంచి బగారా రైస్, ఎగ్గు, అలాగే ప్రోటీన్కి సంబంధించినటువంటి ఆలుగడ్డ కూర, అలాగే మంచి ఫ్రూట్స్, పిల్లలందరికీ రెండు రెండు చొప్పున ఫ్రూట్స్, మొత్తం 44 మంది విద్యార్థులకు మన ఎంపీటీసీ గారు ఆ పిల్లలకు ఈరోజు వారు ఇంత బిజీ ఉన్నా కూడా మనకు అందజేయడం జరిగింది.
సైలెన్స్.
ఇది తిథి భోజనంలో భాగంగా ఎంపీపీఎస్ దామెర భీమనపల్లి పాఠశాలలో ఈరోజు కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయననేది అందుకు సహకరించినటువంటి పెద్దలు మన ఎంపీటీసీ గారికి, అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ మల్లమ్మ గారికి, మా ఉపాధ్యాయ బృందం మేడం గారికి, మంజులత మేడం గారికి, శ్రీను సార్కి, అలాగే మా వాలంటరీ అమీనా మేడం గారికి, మా వంటమ్మ యాదమ్మ గారికి, మా భూజాతమ్మ గారికి అందరికీ పేరు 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 పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంత ఇంప్లిమెంట్ ఇంత పరిశుభ్రంగా చేయడం జరిగింది, విజయవంతం చేసినందుకు thanks so much.
Thank you sir.